చెప్పండి సార్, మీరు ఏమి వాడినారు?
నేనా? ఇదా ఇవే సార్ వాడింది.
ఉమిక్కు.
మిమిక్కు, మాసు, అగ్రి 500, ఇది ఇంకోటి ఏదంటే వీల్డ్.
వీళ్ళు.
వీల్డ్ అవి వాడినా సార్.
ఈ వాడక ముందు ఎట్లుండే, ఈ వాడినాక ఎట్లుంది?
ఇవి వాడినాక బాగుంది సార్. పూత పూస్తుంది, బాగా వచ్చింది. గ్రోత్ వచ్చింది. గ్రోత్ లేసింది సార్ బాగానే.
దీని వలన ఏమేమి ఉపయోగాలు ఉన్నాయి?
బాగా చేను హైట్ పెరుగుతుంది సార్, బాగా గ్రోత్ వస్తుంది, పూత సట్ట నిలబడడం బాగుంది సార్. బాగా క్రాప్ బాగానే ఉంది.
కాపు బాగుంది. ఎప్పుడైనా కాపు ఇంతోటి ఉండేనా?
లేదు సార్, ఎప్పుడు లేదు. పూత వచ్చిన డ్రాప్ కాకుండా నిలబడిపోతుంది సార్.
ఈల్డ్ కొట్టడం వలన వచ్చిన పూత ఎప్పుడే అమ్మడే నిలబడిపోయింది.
నిలబడిపోయింది సార్ బాగా.
అగ్రిఫై కొట్టడం వల్ల?
బాగా అది బాగా ఆకులు పత్రానికి చొచ్చుకుపోయి బాగా బాగా పనితనం బాగుంది సార్. అది మందు బాగా పనిచేసడం బాగుంది సార్ అది.
ఆ మోసు కొట్టడం వలన ఎట్లుంది?
ఇది కూడా బాగానే ఉంది సార్ ఇది. ఇది కూడా బాగానే వచ్చింది.
మీరు ఓల్సీకి సాటిస్ఫై అవుతున్నారా?
ఏం సార్?
ఓల్సీకి నమ్ముతున్నారా?
నమ్ముతున్నాం సార్, నమ్ముతున్నాం.
ఓల్సీ ఇంకా ఇతరులకు కూడా చెప్పగలుగుతారా?
చెప్తాను సార్, చెప్తాం.
ఓకే, ఓల్సీకి thanks. చూడండి సార్, ఓల్సీ కంపెనీ వాడడం వలన మాకు మినుములు ఎట్లా కాసిందో చూడండి. విరగా కాసింది, విరగా కాసింది, బాగా ఉన్నది.
కొట్టుకో కొట్టుకో ఫోటో కొట్టుకో.
మీరు కూడా ఓల్సీ కంపెనీ మందులు వాడతారని ఆశిస్తున్నాము.
ఇట్లా చూసుకో, ఇట్లా చూసుకో, ఇట్లా చూసుకో, చూసుకో
ఇగో ఇక్కడ కావాల్సితే మీరే చూడండి. ఇగో ఇదల్లా ఎట్లా కాసిందో చూడండి. ఇగో చూడండి, ఇగో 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 చూడండి.
చూసుకో, ఫోటో దిగు.
ఇక్కడ ఇగో ఇక్కడ చూడండి, బాగా ఉంది. రైతు సబ్స్క్రైబ్ చేస్తున్నాడు. అసలు పంట బాగుంది. కాబట్టి మీరు వాడగలరని నమ్ముతున్నాము. అనేటట్టు.
అది కొట్టాలి అంకాలే. సో.